ఈ కలబంద మొక్కతో ఇలా చేస్తే 7 తరాలకు సరిపడ డబ్బు వచ్చి పడుతుంది అని పండితులు అంటున్నారు. ఈరోజు మీరు చూడబోయేది ఏమిటంటే జీవితానికే దిశ మార్చేసే కంటెంట్ అన్నమాట. మీ ఇంట్లో ఉండే ఒకే ఒక మొక్క వల్ల మీరు ఊహించని విధంగా 7 తరాలకు సరిపడే ధనం ఎలా వస్తుందో తెలుసుకోవాలంటే ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. ఇది మిరాకిల్ కాదు, ఇది శాస్త్రపరంగా పురాణాల పరంగా పనిచేసే శక్తివంతమైన ధన సూత్రం అని పండితులు అంటున్నారు. ఇంట్లో ఉన్న కలబంద మొక్క అలోవెరా, ఈ మొక్కను చాలామంది సాదా ఆరోగ్య ప్రయోజనాల కోణంలోనే చూస్తారు. కానీ ఇందులో దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలు చాలామందికి తెలియవు. పురాణాల ప్రకారం కలబంద మొక్క దగ్గర విష్ణు స్వరూపంగా ఉన్న ధనలక్ష్మీదేవి నివాసం చేస్తుంది. ఈ మొక్కను సరైన సమయంలో సరైన పద్ధతిలో పూజిస్తే ఇది శాశ్వతమైన ధన ప్రవాహాన్ని ప్రారంభిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంతకీ అసలు రహస్యం ఏమిటంటే ఈ కలబంద మొక్కను గురువారం రోజు ఈ విధంగా పెట్టి మీరు పరిహారం చేస్తే మీరు లక్షలు కాదు కోట్ల డబ్బులు వస్తాయి మీకు అని పండితులు అంటున్నారు. ఇది మీ ఇంట్లో ధన మంత్రాలయంగా మారుతుంది ఇలా చేస్తే ఈ పరిహారం. పురాణాల్లో చెప్పారు, వనమూలిక వనలక్ష్మి స్వరూపిణి, నీ తేజంతో ధనం నిలిచిపోదు, నీ దయతో సుఖ సంపదలు ఎప్పటికీ నశించవు. కలబందలో తరహా ఆకారము, దాని పదార్థ లక్షణాలు కూడా శాస్త్రపరంగా శక్తివంతంగా ఉంటాయి. ఇది నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. అంతేకాదు, రక్త సంబంధంగా వచ్చే కష్టాలు, అప్పులు, బాధలు అన్నిటినీ తొలగిస్తుంది. ఈ పరిహారం చేయటం వల్ల ఏమిటంటే ఇంట్లో ఉన్న చక్రవ్యూహ రహస్యాలను విడదీస్తుంది, మానసిక అడ్డంకులన్నింటినీ తొలగిస్తుంది, అసలు డబ్బు ఎందుకు ఆగుతుంది అన్న రహస్యాన్ని శుద్ధి చేస్తుంది, ఆర్థిక సంతోషాన్ని ఇంటికి శాశ్వతంగా ఆహ్వానిస్తుంది. ఇంకొకటి ఏమిటంటే ఒక్కసారి
అంతేకాదండి, మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదు, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటే ఒక్కసారి ఈ టెక్నిక్ పనికొస్తే మీరు కేవలం మామూలు మనిషిలా ఉండకుండా ఆర్థికంగా ఓ సామ్రాజ్యం నిర్మించిన వ్యక్తిగా చరిత్రలో నిలుస్తారు అని పండితులు అంటున్నారు. ఈ కలబంద మంత్రము సంపద పంచే సూత్రము అని పండితులు అంటున్నారు.
రేపు గురువారం రోజు, ఇది అత్యంత పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. ఇదేమిటంటే మనకు ఈ కలబంద మొక్కతో పరిహారం అనేది ఈరోజు చేస్తే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ గురువారం రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి, అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి అని పండితులు అంటున్నారు. మీ సుడి తిరిగిపోయి మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు.
కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే. ఎన్నిసార్లు చెప్పుకున్నా కలబంద మొక్క పరిహారం అనేది అంటే ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే, ఎన్నిసార్లు చేసినా కూడా తక్కువే అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కలబంద మొక్క ఏమిటంటే మన జీవితాన్ని మార్చేస్తుంది, అద్భుతమైన ఫలితాల్ని తెచ్చిపెడుతుంది అని పండితులు అంటున్నారు. అద్భుతంగా ఏంటంటే మనకు ఈ కలబంద మొక్క పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. నార్మల్గా ఏమిటంటే మనకి గురువారం రోజు అన్నమాట ఈ పరిహారాలకి చేస్తే అత్యంత శక్తి ఉందని నమ్ముతుంటారు. అలా కాకుండా గురువారం రోజు కొంచెం పవర్ఫుల్గా కూడా పనిచేస్తుందన్నమాట. ఈ గురువారం రోజు చెడుని తీసేసుకోవచ్చు, మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు, అద్భుతమైన ఫలితాల్ని పొందొచ్చు. అలాగే కాకుండా మనకుండే ఇబ్బందిని అంతా కూడా తొలగించేసుకోవచ్చు. అందుకే మన పూర్వీకులు, మన పెద్దవారు ఇదే చెబుతూ ఉంటారు. ఏమనంటే ఈ గురువారం రోజు వదులుకోకూడదు. ఆ రోజు ఏ పని చేసినా, ఏ పరిహారం చేసుకున్నా అద్భుతంగా పనిచేస్తుంది అని. అద్భుత ఫలితాలు అయితే మనం మన కళ్ళతో చూస్తూనే ఉన్నాము. చెప్పుకోదగ్గ విషయం కాబట్టి మీరు కూడా ఈ గురువారం రోజున చక్కగా ఈ పరిహారాన్ని చేసేసుకొని అద్భుతమైన మంచి ఫలితాల్ని పొందండి. ఎందుకంటేనండి, ఎవరైనా ఏదైనా తీసేసుకున్నా కూడా అది రోడ్ల మీద వేస్తూ ఉంటారు. మనం వెళ్ళేటప్పుడు చూడకుండా తొక్కేస్తాం, చూసుకోకుండా ఏంటంటే దాటేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనకి ఇబ్బంది ఉంటుంది.
అందుకే.
సాయంత్రాలు బయటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏమిటంటే 6 గంటలు దాటిన తర్వాత మనం బయటికి వెళ్ళినా కానీ రోడ్ల మీద చూసుకుంటూ వెళ్ళాలి. అంటే ఇలా దిష్టి తీసి పడేస్తూ ఉంటారు. అలాగే కాకుండా ఏదైనా చెడు తీసుకువచ్చి రోడ్ల మీద వేస్తూ ఉంటారు. మనం ఏమిటంటే ఏదో వెళ్తూ ఉంటాం, కిందికి చూడకుండా పైకి చూసుకుంటూ ఫోన్లు చూసుకుంటూ మాట్లాడుకుంటూ నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. కానీ కింద ఉన్నవి మనం అంటే అంతగా గమనించం, అంతగా చూడం, తొక్కేస్తూ ఉంటాం పొరపాట్లు. అలా తొక్కినప్పుడు ఏమవుతుందంటే కనుక ఆ చెడు మనకి ఆవహిస్తుంది. ఆ చెడు వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది. ఆ చెడు వల్ల మనకు చాలా ప్రాబ్లం అనేది అంటే ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది అన్నమాట. అందుకే మీరు ఏం చేయాలి అంటే ఇలా కొన్ని జాగ్రత్తలు పాటించండి. అలాగనే ఏమిటంటే ఈ కలబంద మొక్క పరిహారం కూడా చేసేసుకోండి. అలా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇలాంటి నియమాలన్నింటినీ ఆచరించుకుంటూ కలబంద మొక్క పరిహారం చేసేయండి. ఇక అలానే కాకుండా ఈ గురువారం రోజు ఏం చేస్తారంటే అత్యంత శక్తివంతమైన రోజు కావున ఆ రోజున ఏమిటంటే మాంసాహారాన్ని తినకండి. మనం ఆదివారం కదా తినేది, కాబట్టి ఈ గురువారం రోజు మాంసాహారాన్ని చేసుకొని తినకపోవటమే మంచిది అని పండితులు అంటున్నారు. మాంసాహారం తిని కొన్ని పరిహారాలు చేసుకుంటే అవి పెద్దగా ఫలించవు, వాటి ఫలితాలు పెద్దగా రావు. అందుకే మాంసాహారానికి కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది ఈ పరిహారం చేసే రోజు అని పండితులు అంటున్నారు. ఇక ఆ రోజు ఎంత సమస్య ఉన్నా సరే, ఎంత బాధ ఉన్నా సరే ఈ గురువారం రోజు మనకి ఏంటంటే కనుక ఎవరో ఒకరు ఏదో చేయించారండి, మాకేదో తాకిందండి, మాకేదో జరిగిందండి అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి దానికి కూడా ఏమిటంటే ఈ రోజు పరిష్కారం లభిస్తుందని చెప్పవచ్చు. గాలి, ధూళి, భూతాలు, పేతాలు, పిశాచాలు ఇలా ఏది పట్టి పీడించినా సరే దానికి తగ్గట్టుగానే మనం పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాన్ని అయితే ఈరోజు పొందవచ్చు ఈ విధంగా పరిహారం చేసుకుంటే అని పండితులు అంటున్నారు. ఇది అత్యంత శక్తివంతమైనదిగా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ గురువారం రోజు మనం ఏది చేసుకున్నా కానీ మనకి బాగా కలిసి వస్తుంది. అద్భుతమైన ఫలితాల్ని చూసి మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం అన్నమాట. అందుకనే ఈ రోజున ఏమిటంటే దూర ప్రయాణాలు కూడా కొంచెం ఆలోచించి చేయండి. అంతేకాదండి, రోడ్లపై నడిచేటప్పుడు జాగ్రత్త వహించండి. ఎవరింటికి వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే మీ దగ్గర నిమ్మకాయని పెట్టుకొని వెళ్ళండి అని పండితులు అంటున్నారు. వెళ్ళి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని పడేయండి. ఎందుకంటే నిమ్మకాయని పెట్టుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక చెడు అనేది జరగదు. కాబట్టి ఆ చెడు అనేది మన దగ్గరికి రాకుండా ఉండటానికి కూడా నిమ్మకాయని ఒక రకంగా చెప్పాలంటే కీలక పాత్ర పోషిస్తుంది. నిమ్మకాయ అనేది ఏదైనా చెడు ఉంటే ఆ నిమ్మకాయ తీసేసుకుంటుంది, మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇలా నిమ్మకాయని పెట్టేసుకోండి దగ్గర. ఎక్కడికి వెళ్ళినా సరేనండి, దూరంగా వెళ్ళినా దగ్గర ప్రయాణమైనా సరే, ముఖ్యంగా మీరు ప్రయాణం చేస్తున్నారంటే ఖచ్చితంగా నిమ్మకాయ అయితే మీ దగ్గర పెట్టేసుకోండి, ఇక సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇలా ఏమిటంటే చిన్న చిన్న జాగ్రత్తలు అందరికీ తెలుసుంటాయి. కానీ మనం ఏమిటంటే ఏముందిలే చేసుకోవాలా ఇప్పుడు అన్నట్టుగా ఉంటాం. అలాంటివన్నీ ఎందుకు అని అనుకుంటాం. కానీ ఏమాత్రం నిర్లక్ష్యం చేస్తే మనకి చాలా ఇబ్బంది అనేది కలుగుతుంది, బాధ అనేది కలుగుతుంది. ఆ తర్వాత ఏమిటంటే చాలా వరకు కూడా మనం ఎంత బాగులు చేయించుకున్నా కానీ మనకు కలిసి రాకపోవటం ఏమిటా అని బాధపడిపోతూ ఉంటారు చాలామంది. అలా కాకుండా మీరు ఇలా చిన్న చిన్నవి పాటించండి. ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తే చాలా మంచిది. అలానే కాకుండా ఈ గురువారం రోజు కాకి కనిపిస్తే ఖచ్చితంగా ఒక అన్నం ముద్ద పెట్టేయండి. అలా కూడా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది అని పండితులు అంటున్నారు. మీరు కూడా మంచి ఫలితాన్ని అయితే చూస్తారు. కాకి రూపంలో పితృదేవతలు ఇంటిని సందర్శిస్తూ ఉంటారు. కాబట్టి కాకికి ఈరోజు ఇంటికి వస్తే మాత్రం మీరు తినే అన్నంలో నుంచి కొంచెం అంత అన్నం తీసేసి కాకికి పెట్టేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇలా కూడా మీరు కాకికి నమస్కారం చేసుకొని మిమ్మల్ని చల్లగా చూడు అనేసి అనుకుంటే ఒక మాట మనసులో ఇంకా మీకు మంచి ఫలితం ఉంటుంది అని పండితులు అంటున్నారు. పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుందని పురాణాల్లో చెప్పబడ్డాయని పండితులు చెప్తున్నారు. ఏంటంటే ఈ కలబందనండి. ఈ కలబంద మొక్క గురించి చెప్పాలంటే కనుక కలబంద మొక్క అత్యంత శక్తివంతమైనది. చాలా చాలా పవర్ని కలిగి ఉండే మొక్క. ఏదైనా మొక్క ఉంటుందా పవర్ కలిగింది అంటే అది కలబంద మొక్క అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్క అత్యంత పవర్ఫుల్ మొక్క కాబట్టి ఏమిటంటే కలబంద మొక్క చిన్న సైజులో కలబంద మొక్క అనేది ఉంటుంది. కొంతమంది పెద్ద పెద్దవి తెచ్చుకొని చక్కగా ఇంటి గుమ్మానికి వేలాడ తీసుకుంటూ ఉంటారు. అలా వేలాడ తీసుకోవటం కొంతమందికి అంటే ఇష్టం ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే గుర్తుపెట్టుకోండి, చిన్న సైజులో ఉండే మొక్కను తెచ్చేసుకోండి. అది తెచ్చుకున్న తర్వాత దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. ఒక నిమ్మకాయ, పండిన నిమ్మకాయని తీసుకోవాలండి. అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోయేసేయండి. ఒక ఎర్రటి వస్త్రం తీసేసుకోండి. ఇక్కడ ఈ వస్తువులన్నీ కూడా మీరేం చేస్తారంటే, నిమ్మకాయకి మనం ముందే చెప్పాం కదండి ఎంత శక్తి ఉంటుందో. ఆ తర్వాత ఆవాలంటారా, ఇవి మన ఇంటిపై ఉండే నరదృష్టిని తొలగించడానికి ఆవాలు చక్కగా పనిచేస్తాయి. ఆవాలతో పరిహారం చేస్తే పరిహారం తప్పకుండా పనిచేస్తుంది అని శాస్త్రాల్లో చెప్పబడింది. మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకు అద్భుతాలనే సృష్టిస్తుంది ఆవాలు అనేవి అని పండితులు అంటున్నారనమాట. అందుకే మీరు ఏమిటంటే ఒక స్పూన్ అన్ని ఆవాల్ని తీసేసుకొని ఆ తర్వాత కుంకుమ, పసుపు మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసి అద్భుతాలను సృష్టిస్తాయన్నమాట పసుపు కుంకాలు. ఇంకా తర్వాత నిమ్మకాయ, ఆ నిమ్మకాయ కూడా చాలా శక్తివంతమైంది. ఒక కలబంద మొక్క, ఆ కలబంద మొక్క గురించి మనం పెద్దగా చెప్పాల్సిన అవసరమే లేదండి. కలబంద మొక్క ముగ్గురమ్మల రూపమని మనకి తెలుసు. అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి ఈ కలబంద మొక్కలోనే ఉంటారు. కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో ఈ ముగ్గురమ్మలు ఉన్నట్టే అని పండితులు అంటున్నారు. కలబంద మొక్క ఎంత గుబురుగా పెరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అంతగా తాండవిస్తుందని అర్థం అన్నమాట. అంటే స్ట్రెయిట్గా గుబురుగా పెరిగింది అనుకోండి, మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉందని మీరు అంచనా వేసేసుకోండి. మీరేమిటంటే కనుక ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కానీ అది ఒక మామూలుగానే ఖర్చు అయిపోతుంది. సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి డబ్బును ఆకర్షిస్తుంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకుంటే నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంటే కనుక మన ఇంట్లో నలుగురం మనం సంపాదించుకోగలుగుతున్నాం. నలుగురం ఏమిటంటే కనుక చేతుల నిండా డబ్బుని మనం చూసుకోగలుగుతున్నాం అన్నమాట.
ఇలా కలబంద మొక్క మీ ఇంట్లో గుబురుగా పెరిగితే మాత్రం మీకు ఖచ్చితంగా ధనయోగం అనేది కలగబోతుందని అర్థం. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు విపరీతంగా ఉందని అర్థం అని పండితులు అంటున్నారు. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు ఉంటారు కాబట్టి ముగ్గురమ్మల అనుగ్రహం కూడా కలుగుతుంది మీకు. కలబంద మొక్క ఇంటికి కట్టడం వల్ల నరదృష్టితో పాటు చెడు దిష్టితో పాటు దిష్టి దోషాలు అనేక రకాల సమస్యలు కూడా పోతాయి. అద్భుతమైన ఫలితాలనైతే మనం చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఈ గురువారం రోజు పరిహారం చేసేయండి. ఎర్రటి వస్త్రం ఒకటి తీసుకొని అందులో ఒక కలబంద మొక్క చిన్నది, ఆ తర్వాత ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక నిమ్మకాయ, అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోసేసి మూట కట్టి ఆ మూటని మనం ఏం చేయాలంటే ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా వేలాడదీయటం వల్ల అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి అని పండితులు అంటున్నారు. మన ఇంటిపై ఉన్న చెడు సమస్యలతో పాటు అనేక రకాల సమస్యలన్నీ కూడా పోయి ఇల్లు మనకి అనుకూలించడంతో పాటు ఇల్లు ఏమిటంటే మనకు బాగా కలిసి వస్తుంది. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. కొంతమంది ఆచరిస్తారు, కొంతమంది ఆచరించరు. మీరు అనుకోవచ్చు ప్రతి నెలలో చేసుకోవాలండి అంటే కనుక ప్రతి నెలలో చేయాలి. ఇలా చేసుకోవటం వల్ల శక్తి అనేది విపరీతంగా పెరుగుతూ ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. మనం ఈ విధంగా చేసుకోవటం వల్ల పరిహారాన్ని మనం ఫలితాన్ని పొందవచ్చు అన్నమాట. మరి మీకు కూడా ఉండే ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ పోగొట్టుకోవాలి, ఇంట్లో కలిసి రావటం లేదు, ఇంట్లో సమస్యలు, ఇబ్బందులు, బాధలు ఎన్నో అనుభవిస్తున్నారండి అని చాలామంది బయటికి చెప్పుకోలేకపోతున్నారు. మేమైతే నరకాలను కూడా చూస్తున్నామండి అని మాకు అస్సలు అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం. కాబట్టి ఒక్కసారి ఈ గురువారం రోజు ప్రయత్నించి చూడండి, మీకు రిజల్ట్ అనేది చక్కగా కనిపిస్తుంది. ప్రయత్నం చేసే ఫలితం పొందినా రాదు అంటే మాత్రం మీరే మాత్రం సందేహం పెట్టుకునే పనే లేదండి. ఇది ఖచ్చితంగా రిజల్ట్ అనేది అయితే వస్తుంది అని పండితులు అంటున్నారు. ఏదైనా నమ్మకంతో చేయాలండి, ఎందుకంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నమ్మకం లేనప్పుడు అక్కడ జరగదు. కాబట్టి ఈ కలబంద మొక్క అత్యంత పవిత్రమైంది కాబట్టి కలబంద మొక్కతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏమిటంటే కలబంద మొక్క చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఇలాంటి దైవానుగ్రహం కలిగిన మొక్కతో మనము పరిహారం అనేది చేసుకుంటే ఆ అనుగ్రహం అనేది మన ఇంటిపై ఉంటుంది. మన ఇంట్లో వారిని చల్లని చూపు చూస్తుంది. మన ఇంటిపై ఉండే చెడునంతా కూడా తీసేస్తుంది. మనకు అన్ని విధాలుగా కూడా బాగుపడటానికి ఈ కలబంద మొక్క ఒక రకంగా చెప్పాలంటే చాలా ఎక్కువగా ఉపయోగపడుతుందనే చెప్పవచ్చు. మీరు ఒకవేళ ఇట్లా వస్త్రంలో కట్టడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా పెద్దదే అంటే వేర్లతో సహా ఇంటికి తెచ్చేసి పీక్కొని ఆ కలబంద మొక్క మొత్తాన్ని తీసేసుకొని తెచ్చేసుకోండి. ఏమిటంటే వేర్లు కట్ చేయకూడదండి ఎప్పుడే కానీ, మొక్కని వేర్లతో సహా తెచ్చేసుకోవాలి. తెచ్చుకున్న తర్వాత కొంచెం దుమ్ము ధూళి లేకుండా క్లీన్ చేసుకొని తర్వాత పసుపు నీళ్లు చల్లిన తర్వాత మీరు పసుపు రాసి కుంకుమతో అంటే బొట్టు పెట్టేసేయండి ఆ చెట్టుకి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే ఎర్రటి తాడు తీసుకొని ఆ ఎర్రటి తాడు సహాయంతో మీ ఇంటి గుమ్మాన్ని దగ్గర వేలాడదీయండి, సరిపోతుంది. మీకు వస్త్రంలో కట్టుకోవటం ఇష్టం లేకపోతే ఇలా కూడా చేయవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఇలా ఏమిటంటే మంచి ఎలా చేసినా కూడా మీరు మంచి ఫలితాలనే పొందుతారు. మరి మీరు చేసుకోవటం వల్ల మీ ఇంటికి మంచిదే. అంతేకాదు ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ పోతాయి. ఇల్లు బాగాలేకపోతే మనం ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తే ధనం ఖర్చు పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఏమిటంటే ఎక్కడెక్కడో తిరిగి బాగా డబ్బులు ఖర్చు పెట్టేసి మాకు సరిగ్గా అవ్వట్లేదండి, ఎంత ఖర్చులు పెట్టినా ఎక్కడ బాగులు చేయించుకున్నా బాగోలేదండి అని అంటూ ఉంటారనమాట. అలాంటి వారికి ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి, చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని పండితులు అంటున్నారు.
ఇలా
వేలాడదీయటం ఇంటి గుమ్మానికి చాలామంది చేస్తారు. చాలామంది కూడా ఏమిటంటే కనుక మంచి ఫలితాల్ని పొందారు ఈ విధంగా చేసి అని పండితులు అంటున్నారు. మరి మీరు చేసుకోవటం వల్ల మీ ఇంటికి కూడా మంచిదే కదా. మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ పోతాయి. ఇల్లు బాగలేకపోతే మనం ఏం చేస్తాం? ఇల్లు బాగుండాలి, ఇంట్లో అందరు కూడా బాగుండాలి, కుటుంబ సభ్యులు బాగుంటేనే మేం బాగుంటామండి అని చాలామంది అనుకోవటం బాగుంటామండి అని అంటుంటారు. అలా కాకుండా మాకు ఇబ్బందులు వస్తాయి కదా అని మనం బాధపడిపోతూ ఉంటాం. కలబంద మొక్కని ఈ విధంగా కట్టేసుకుంటే ఇల్లు అనుకూలిస్తుంది, అనారోగ్య సమస్యలు పోతాయి, అన్ని విధాలుగా కూడా బాగుండి దైవ అనుగ్రహం మనకు సుడి తిరిగి మనకంత మంచి జరుగుతుందనే చెప్పవచ్చు. కాబట్టి ప్రయత్నించండి అని పండితులు అంటున్నారు. ఇక తర్వాత ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఈ గురువారం రోజు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఈ పరిహారం అనేది చేసేయండి. నార్మల్గా ఏంటంటే చక్కగా ఇది చేసేసుకొని మంచి రిజల్ట్ని అయితే పొందండి.
లేదా
ఏమిటంటే కొంతమందికి అనారోగ్యం అనేది ఊరికే వస్తూ ఉంటుందండి. ఎందుకంటే వారికే అర్థం కాదనమాట. మేము బాగానే ఉంటాము, అన్నీ శుభ్రంగానే తింటాం, కానీ మాకేమిటండి ఇలా అవుతుంది అంటూ ఉంటారనమాట. బాగా నరకాన్ని చూస్తున్నాము, అసలు అర్థం కావట్లేదు ఈ అనారోగ్యంతో రకరకాల నరకాల నుంచి మీరు బయటపడాలి అనుకుంటే, నరకం అనేది మీ దగ్గరికి దరిదాపులో రాకుండా ఉండాలి అన్నా సరేనండి, ఏం చేస్తారంటే కనుక మనం ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం అనేది చేసేసుకోండి, చాలు, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఎంతలా ఫలితం వస్తుంది, ఎంతలా ఫలితాన్ని అనేది మీరు పొందుతారు అనేది మీరే మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారు అని పండితులు అంటున్నారు. అంత మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఏమిటంటే ఎవరైనా సరేనండి, మనమంటే గిట్టని వారు ఉండి మనపై చాలా రకాలుగా ప్రయోగాలు అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటి నుంచి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలంటే మీరు ఇంట్లోనే ఈ పరిహారం అనేది చేసేయండి. ఏమిటంటే చాలామంది కూడా అండి రకరకాలుగా వీళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగుపడుతున్నారు, వీళ్ళని రానియకూడదు, మనం ఏదో ఒకటి చేయాలని చేస్తూ ఉంటారనమాట. ఆ చేయటం వల్ల ఏమవుతుందంటే అనారోగ్యంతో పాటు రకరకాల ఇన్సిడెంట్స్ అనేవి ఇంట్లో జరుగుతూ ఉంటాయి. అవి ఏమిటంటే నరక బాధన పడుతుంటారనమాట. ఆ నరకం అనేది మీ దరిదాపులో రాకుండా ఉండాలన్నా ఏమిటంటేనండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఎంతలా ఫలితం వస్తుందంటే మీరే నమ్మలేరనమాట. ఈ పరిహారం చేస్తే మీ కళ్ళతో మీరే చూసి షాక్ అయిపోతారు అని పండితులు అంటారు. ఎవరైనా సరేనండి, మనమంటే గిట్టని వారు మనపై ఏదైనా చెడు ప్రయోగాలు లాంటివి చేస్తే కనుక ఆ రోజు ఎలాగో ప్రవర్తించడం మొదలు పెడతారనమాట. అంటే ఏదో విధంగా కొంచెం ఇబ్బందికరంగా కానీ ఉండటం, ఒంట్లో బయటికి అంటే వెళ్ళబుద్ధి కాదు, నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోనే కూర్చోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం లాంటివి ఏదో ఒకటి వారికి తెలియకుండానే జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయోమయ స్థితిలో పడిపోవటం, చీదర చీదరగా ఉండటం, అలానే కాకుండా చాలా వరకు కూడా అండి ఆలోచన, డిప్రెషను అనేది పెరిగిపోవటం ఇలాంటివి అంటూ ఉంటాయన్నమాట. అదే ఈ పరిహారం చేసుకుంటే అలాంటివి ఏమీ ఉండవు, మంచి ఫలితాలను కూడా పొందుతారు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముఖ్యంగా ఇక్కడ చెప్పే విధంగా అండి చేసేసుకోండి ఈ పరిహారాన్ని. ఒక స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. అలా కాకుండా ఒక స్పూన్ అంత రాళ్ళుప్పు తీసేసుకోండి. అందులో అర స్పూన్ అంత పసుపును తీసుకోండి. ఇదంతా కూడా ఒక తెల్లని కాగితం తీసుకొని అందులో పోసేసుకోండి. ఇలా పోసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంట్లో చేయకండి. ఇంట్లో చేస్తే ఏమవుతుందంటే మన ఇంట్లో మన వాళ్ళందరూ ఉంటారు కదండి, ఎవరైనా సరే అండి, మన ఫ్యామిలీ అన్నప్పుడు ఎవరైనా ఒకళ్ళు ఉంటూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఏమవుతుందంటే అదంతా కూడా వారికి తాకుతుంది అన్నమాట. అందుకనే మీరు ఇంట్లో చేయకుండా ఇంటి నుంచి కొంచెం దూరంలో, అంటే కొద్దిగా బయటకు, ఒకవేళ బయటికి వెళ్ళే ప్రదేశం మీకు లేదు అంటే కనుక మీ కాంపౌండ్లోనే అన్నమాట, ఎవ్వరు చూడకుండా అలా చేసేసుకోండి. అలా కాకుండా ఏమండి కాంపౌండ్ కూడా లేదు అంటే డాబా పైకి వెళ్ళండి, లేదా బాల్కనీలు ఉంటాయి కదండి చాలామంది, అక్కడి నుంచి అయినా సరే అక్కడికి వెళ్ళేసి పేపర్లో ఇవి వేసేసుకొని ఇవన్నీ కూడా ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంత ఉప్పు, అర స్పూన్ అంత పసుపు అన్నమాట. ఇవన్నీ పోసేసి ఆ పేపర్లో కొంచెం పొట్లాన్లాగా కట్టి ఆ తర్వాత తల చుట్టూ 11 సార్లండి తిప్పేసుకోండి. మంచి జరగాలి, చెడు జరగకూడదు, అద్భుతమైన ఫలితాలు అనేవి రావాలి, చెడు అంతా కూడా పోవాలి అనేసి అంతే అనేసుకోండి. మీరు ఇంకేమి అనుకునే పని లేదండి. ఇలా అనేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే కనుక తల చుట్టూ 11 సార్లు తిప్పి దాన్ని పడేసేయండి బయట డ్రైనేజీలో అన్నా ఎక్కడన్నా. ఇలా చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఆ డిప్రెషన్, ఆ బాధ ఏదైతే ఉంటుందో అదంతా కూడా పోతుంది. పూర్తిగా దాని నుంచి మీరు బయటపడటానికి, దాని నుంచి మీరు బయటికి రావటానికి చక్కగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఏమిటంటే ఒక్కసారి ప్రయత్నించుకోండి, మీకు అర్థమైపోతుంది, తెలిసిపోతుందన్నమాట మీకు వచ్చిన బాధ ఏ విధంగా తగ్గుతున్నది అనేది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఇంకొకటి ఏమిటంటే గురువారం ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి శుచిగా స్నానం చేయాలి. ఏమిటి బ్రహ్మముహూర్తం అంటే, బ్రహ్మముహూర్తం అనేది సూర్యోదయానికి ఒక గంట ముందుండే పవిత్రమైన సమయం, సుమారు 4 నుంచి 5:30 వరకు మధ్య అన్నమాట. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా ఉండి ప్రకృతి శక్తులు అధికంగా పనిచేస్తాయి. ఇదే సమయంలో మనం చేసే ప్రార్థనలు, పూజలు శతగుణ ఫలితాల్ని ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ స్నానం ఇలా ఎందుకు అంటే శరీర శుద్ధి ద్వారా మన ఆత్మశక్తి ప్రభావవంతమవుతుంది. నెయ్యి లేక నువ్వుల నూనెతో మర్దన చేసి స్నానం చేయటం వల్ల శరీర శక్తులు సమతుల్యం అవుతాయి. పూజ ముందు చేసే ఈ స్నానం వల్ల ఆధ్యాత్మికంగా మంచి సిద్ధత అనేది కలిగిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇలా చేసిన తర్వాత మీరు స్నానాన్ని ఏం చేస్తారంటే ఇంటి తూర్పు దిశలో నిలబడి కలబంద మొక్క ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించాలి. తూర్పు దిశ ఎందుకు? తూర్పు దిశ అనేది సూర్యోదయ దిశ. శుభశక్తులు, జీవశక్తులు తూర్పు నుండి ప్రసరిస్తాయి. దీనికి సూర్యుని అనుగ్రహంతో పాటు సత్వగుణాల శక్తి ఎక్కువగా ఉంటుంది. పూజలు తూర్పు వైపు చేసి చూస్తే సంఖ్యాత్మక దోషాలు, దోష కలుష్యాలు కూడా తొలగిపోతాయి. కొబ్బరి నూనె దీపం ఎందుకు? కొబ్బరి నూనె అత్యంత పవిత్రమైంది. ఇది శరీరానికి మాత్రమే కాదు, ఆత్మకు కూడా శుద్ధిని ఇస్తుంది. దీపం వెలిగించడం అంటే మనలోని అజ్ఞానాన్ని తొలగించడం. దీపం వెలిగించడం వల్ల పూజా స్థలంలో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. కలబంద మొక్క గ్రహించే సాధనంగా మారుతుంది. కలబంద మొక్క శక్తిని గ్రహించే సాధనంగా మారుతుంది. ధనలక్ష్మి శక్తిని ఆకర్షించే వాతావరణం ఏర్పడుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 27 సార్లు జపించాలి. ఈ 27 సంఖ్య రహస్యం ఏమిటంటే, ఈ 27 సంఖ్య 27 నక్షత్రాలకు ప్రతీకగా భావించబడుతుందన్నమాట. జ్యోతిష్య శాస్త్రంలో 27 నక్షత్రాలు మన జీవితం మీద ఆధిపత్యాన్ని కలిగి ఉంటాయి. ఈ మంత్రాన్ని 27 సార్లు జపించడం వల్ల ప్రతి నక్షత్ర ప్రభావం శుభంగా మారుతుంది. మన కర్మ ఫలితాలు సానుకూల దిశలో వెళ్లేలా మారుతాయి. ధనం చేరే మార్గాల్లో ఉన్న అవరోధాలన్నీ తొలగిపోతాయి. మంత్రజపం వల్ల మనలోని సూక్ష్మ శక్తులు అలర్ట్ అవుతాయి. ఇవే లక్ష్మీతత్వాన్ని ఆకర్షిస్తాయి. అయితే దాని తర్వాత ఏం చేయాలి అంటే, అనంతరం కలబందకు చిన్న పసుపు దారం కట్టి దాని చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. పసుపు దారం ఎందుకు కట్టాలి అంటే, పసుపు అనేది శుభానికి, మంగళానికి గుర్తు. పసుపు ఈ పరిహారంలో కలబంద చుట్టూ కట్టడం ద్వారా ఆ మొక్కను శక్తిశాలిగా పూజించడం జరుగుతుంది. ఇది శక్తి సంపదలను ఆకర్షించే సంకేతంగా పనిచేస్తుంది. 3 సార్లు ప్రదక్షిణ ఎందుకు? ప్రదక్షిణ అనేది ఒక శక్తి వలయం ఏర్పరిచే చర్య. 3 సార్లు అంటే త్రిగుణాల సమతుల్యత, సత్వ రాజ తమో గుణాలు. ఇది శక్తిని సమతుల్యం చేసి మన ఇంట్లో ధన ప్రవాహాన్ని ప్రారంభిస్తుంది. ఈ సమయంలో ఈ మాటను 3 సార్లు మనసులో అనుకోవాలి. సంపదల కాంక్షతో శుద్ధమైన ధన ప్రవాహం కోసం ఈ వనలక్ష్మిని ఆహ్వానిస్తున్నాను అని అనుకోండి. ఆ తర్వాత ఈ మొక్కను ఎటు కదలకుండా అదే ప్రదేశంలో 43 రోజులు నిలబెట్టాలి. 43 రోజులు ఎందుకు? 43 రోజులు ఎందుకు? హిందూ పద్ధతిలో ఏ శుభకార్యంకైనా ఏమిటంటే 21, 27 లేదా 43 రోజులు దీక్ష చేస్తారు. ఈ 43 రోజుల చక్రం పూర్తయిన తర్వాత శక్తులు స్థిరపడతాయి. ధనం నిలకడగా ప్రవహించడానికి మార్గం ఏర్పడుతుంది. 7 తరాలకు కూడా ప్రభావం ఉండే స్థిరమైన లక్ష్మీ కృప ఏర్పడుతుంది. ఏమిటంటే ఈ మనం జాగ్రత్తగా ఉండవలసిన విషయాలు, ఈ 43 రోజుల్లో ఈ మొక్కనే ఎటు కదిలించద్దు, ఎవ్వరూ తాకకూడదు, దాని పక్కన స్నేహభావంతో మాట్లాడకూడదు అన్నమాట. రోజు ఒక్కసారైనా దీపం వెలిగించగలిగితే ఫలితం వేగంగా వస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ టెక్నిక్ని శుద్ధ మనసుతో భక్తితో చేస్తే ఇది ఓ సంపద తలుపు మాత్రమే కాదు, మీ కుటుంబానికి శాశ్వత ధనయంత్రంగా మారుతుంది అని పండితులు అంటున్నారు.